హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ సొరకాయతో ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం ఈరోజు మనం సొరకాయలో పాలు పోసి ఎలా చేసుకుందాం అనేది నేర్చుకుందామండి. మీరు ఎప్పుడైనా చేస్తున్నారని నాకు కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదండి, పాలు పోసి సొరకాయతో కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ పుల్కాలోకి కానీ సూపర్ ఉంటుందండి ఇది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఒక లెవెల్లో ఉంటుందండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక సొరకాయ తీసుకున్నాను. లేత సొరకాయ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, త్వరగా ఉడికిపోతుంది అనమాట లేత సొరకాయ అయితే. వీటిని ఇప్పుడు మనం రెండు భాగాలుగా కట్ చేసుకొని మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. పైన ఉన్న పీల్ అనేది తీసేయాలి. తీసేసి ఈ విధంగా చూడండి, లేత సొరకాయ సొరకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి, ఈ విధంగా సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా, చాలా చిన్నవిగా ఇలా ఈ వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీకు స్పైసీకి తగ్గట్టు మా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, వన్ ఇంచ్ అల్లము, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకొని వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకొని పేస్ట్ మాదిరిగా ఈ విధంగా చేసుకొని కచ్చా పచ్చగా చేసుకోవాలండి. చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో మనం ఈ కర్రీలో కారం అనేది యూస్ చేయట్లేదండి, ఓన్లీ మనం పచ్చిమిరపకాయలతోనే చేసుకుంటున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలా ఒక్కొక్క స్పూన్ చొప్పున మొత్తం పప్పులన్నీ పోపు దినుసులన్నీ వేసేసుకోవాలండి ఆయిల్లో. అవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. నేను మొత్తం ఇప్పుడే రుచికి సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి. మొత్తం ఇప్పుడే వేసి వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదండి, వెల్లుల్లి పేస్టు, అది వేసేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన, దాంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఒకసారి మీరు ఎప్పుడు చేయకపోతే మాత్రం ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రోజు మీరు రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాలండి. అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట. సొరకాయ ముక్క అనేది సన్న లేత సొరకాయ కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అదే ముదురు సొరకాయ అయితే కొంచెం టైం తీసుకుంటుందండి. ఇది లేత సొరకాయ కాబట్టి త్వరగానే ఉడికిపోయిందండి నాకైతే. చూడండి, మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉండిస్తే సరిపోతుందండి. చూడండి, మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోనండి. సొరకాయ ఉడికిన తర్వాత మనం పాలు పోసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు మళ్ళీ ఉంచాలండి. ఇంకొంచెం ఉడకాలి సొరకాయ అనేది. మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకోవాలండి. నాకు పాలు అయితే ఒక అర లీటర్ పట్టాయండి, ఒక హాఫ్ లీటరు పాలు పట్టాయి. చూడండి, చక్కగా ఉడికిపోయింది సొరకాయ అనేది. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోతుంది. చిక్కటి పాలు అయితే కర్రీ కూడా టేస్ట్ బాగుంటుందండి. చూడండి, పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టాలండి. హై ఫ్లేమ్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిస్తే కర్రీ అనేది దగ్గర పడుతుంది అన్నమాట. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి మన sorakaya curry ready అయిపోయింది. Please subscribe my channel.